హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ముందుగా అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మా అమ్మ మా పిన్న అయితే మా కోసం అరిసెలు జంతికలు అయితే వండేస్తున్నారు. వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయానండి, ఎందుకంటే నేను రాకముందే మా అమ్మ మా పిన్ని కలిసి అయితే అరిసెలు జంతికలు అయితే వండేశారు. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వస్తాను కదా, ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేయడం అయితే ఇంకా ఉండదని ముందుగానైతే వండేశారు పిండి వంటలు. ఇంకా ఒకవేళ మా పిల్లల్ని తీసుకొచ్చుకొని వండేటప్పుడైతే పిల్లలు అయితే చేయనివ్వరు కదండి, అందుకనే ఇలా చేసేస్తున్నారు. ముందుగా అయితే బెల్లం అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకొని కడాయి మీద పెట్టుకొని కరిగిన తర్వాత అయితే వడకట్టేసేసి వేరే గిన్నెలో పాకం వచ్చే వరకు తిప్పుకొని, పాకం రెడీ అయిన తర్వాత నువ్వులు ఇలాగా నెయ్యి కూడా వేస్తున్నారు. మా పిన్న అయితే అరిసెలు చాలా బాగా చేస్తుంది, నాకైతే చాలా ఇష్టము. చాలా ఎక్కువగా నెయ్యి వేసి అయితే చేస్తుంది, నేతి అరిసెల్లాగా చాలా బాగుంటాయి. ఇలాగా తిప్పేసుకొని ఇంకా తెడ్డుతో ఇలా కలుపుకుంటూ పిండి అయితే వేస్తూ అరిసెలు అయితే చేసేస్తారు. ఇంకా ఈ అరిసెలు అయితే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ప్రతి సంవత్సరం అయితే మా పిన్ని మా అమ్మ అయితే చేసేస్తారు ఇలాగా పిండి వంటలు చేసి మాకు పంపిస్తూ ఉంటారు. ఇంకా మా పిన్ని అయితే వంటలు చేస్తూ ఉంటుంది, చాలా సీనియరు, చాలా బాగా అయితే చేస్తుంది. మాకైతే తను ఏం చేసినా చాలా నచ్చుతుంది. ఇంకో ఇలాగా పా పిండి అయితే రెడీ చేసేసారు. ఇంకా అరిసెలు అయితే వేసేసుకోవడమే. గట్టిగా అయితే తిప్పాలి, ఈ చలివిడి అంటారు కదా, అలా అయితే వస్తుంది. ఇది బాగా తిప్పుకుంటే అరిసెలు అయితే చాలా బాగా వస్తాయి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. చాలా బలంగా అయితే తిప్పాలి. కొంచెం మా అన్నయ్య కూడా హెల్ప్ చేశాడంట, అందుకనే వీడియో కూడా అక్కడక్కడ అక్కడక్కడ తీశారు. నేను ఉండేటట్టయితే వీడియో అయితే చాలా క్లియర్గా తీసేదాన్ని. మా అన్నయ్య అయితే తీశారు ఈ వీడియో. ఇంక ఇక్కడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. రైస్ బ్రెయిన్ ఆయిల్ అయితే యూస్ చేశారు పప్పులకి. ఇంక ఇలాగా అరిసెలు అయితే వేసేసుకొని అవి వేగిన తర్వాత ఒత్తేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే చేస్తున్నారు. నెయ్యి అయితే చాలా బాగా వేశారు. ఇక్కడ నేతితోనే అంటిస్తున్నారు అరిసెలు అయితే. ప్రతి సంవత్సరం మాకైతే పిండి వంటలు ఇలా చేసి పంపిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే జంతికల పిండి కూడా కలిపేశారు. చెప్పాను కదా నేను వీడియో అయితే తీయలేకపోయానని.
ప్రాసెస్ అయితే మొత్తం పిండి కలిపిన కాడ నుంచి నాకైతే వీడియో తీశారు. ఇంక ఇలా పిండి కలిపేసిన తర్వాత జంతికలు కూడా వేసేసారు. జంతికలు టేస్ట్ అయితే చాలా సూపర్గా అయితే వచ్చాయి. ఇంకా మేము వచ్చిన తర్వాత మా అమ్మ అయితే పిల్లలతో టైం స్పెండ్ చేయాలని చెప్పి మేము రాకముందే పిండి వంటలన్నీ ప్రిపేర్ చేసేసింది. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ముద్దులు ఆడుకుంటూ అన్నం తినిపిస్తూ అన్నీ ఉండొచ్చు అని చెప్పి ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా గారెలు, పాయసం, బిర్యానీ, చికెన్ కర్రీ ఇవన్నీ తిని చేసుకుంటూ తింటూ ఉన్నాము. ఆ నెక్స్ట్ డే అయితే అప్పడాలు కూడా చేసింది. ఇలాగా వరిపిండిలో అయితే నానబెట్టిన పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం, అలాగే కొంచెం నెయ్యి, మిక్సీ జార్లో అయితే కొంచెం అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే ఇలాగా మిక్సీ చేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసి అయితే వేసింది. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ అయితే కొంచెం కాచిన వాటర్ అయితే వేస్తే అప్పడాలు అయితే చక్కగా గుల్లగా కరకరలాడుతూ అయితే వస్తాయని ఇంకా వేసేసి కలిపేసి మా మా అమ్మను మా వదిన అయితే చేసేసారు. ఇంకా నేనైతే ఈ వీడియో అయితే తీసాను. ఇంకా ఈ ఇయర్ అయితే మేము సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా పిల్లలు కూడా హాలిడేస్కి ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇంతకీ ఈ సంక్రాంతి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము హాలిడేస్. ఇంకా పల్లెటూరులో ఉంటే మగవాళ్ళకైతే కోడి పందాలు, ఇంకా బయట తిరగడాలు అవన్నీ, ఆడవాళ్ళకైతే పిండి వంటలు చేసుకుంటూ పిల్లలు పెద్దవాళ్ళు అందరం సరదాగా అయితే తింటూ కాలక్షేపం అయితే చేస్తాము కదా. పిండినైతే ముందుగా మొత్తం కలిసేలాగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఉప్పు వేస్తాం కదా, చక్కగా మంచిగా కలిపేసుకున్న తర్వాత కాచిన వాటర్ అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే చక్కగా ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఇంకా మా ఇంట్లో మా అన్నయ్య పిల్లలు అయితే ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, ఇల్లంతా అయితే నిండిపోయింది. చాలా సందడిగా అయితే అయితే ఉన్నాము మేమైతే. ఇలాగ కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ అప్పడాలు అయితే కొద్దిగా చేసాము. మా అమ్మ మా వదిన అయితే చేసేసారు ఇవన్నీ. ఇలాగ ముద్దలా అయితే కలిపేసుకొని కొంచెం క్లాత్ని అయితే తడిపేసి ఈ పిండి ఆరకుండా అయితే ఈ క్లాత్ని ఈ పిండి మీద కప్పేసుకొని ఒక అరగంట సేపు అయితే ఉంచేసుకోవాలి.
ఇంకా తర్వాత అయితే ఇలాగా ఆయిల్ కొంచెం తీసుకొని గిన్నెలోకి ఇలాగా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని ఆయిల్ అంటించుకొని ఇలాగా లోటాతో అయితే వత్తేసుకుంటున్నాము. ఎందుకంటే చెక్కలు చే ప్రెస్ చేసేది అయితే లేదు కదా, ఇంకా అందుకనే ఇలాగా అయితే చేసేసారు. ఇంకా అప్పడాలు కూడా చేసేసారు. ఇవి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా ఇంట్లో అయితే ఈ ఇయర్ పిండి వంటలు అయితే అరిసెలు, జంతికలు, ఇంకా అప్పడాలు ఇవైతే చాలా చేశారు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ అయితే మేము పండగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్లో చెప్పేయండి. ఇవైతే ఇంకా డబ్బాల్లో కనిపిస్తున్నవి అయితే ఇవన్నీ నాకైతే మా అమ్మ సర్దేసింది. ఇంకా కిందవైతే మా అమ్మ వాళ్ళు సర్దుతారంట వాళ్ళకి. నాకైతే ముందుగా సర్ది పెట్టేసింది.
ఇంతకీ సంక్రాంతి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.